నమస్తే. ఈరోజు మరొకసారి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్న ఒక దుష్పరిపాలన మీద మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. అయితే మీకే కాదు, నాకు కూడా అనిపిస్తుంది, ప్రతిసారి కూడా ఈ పరిపాలన బాగాలేదు, ఈ పరిపాలన దారుణంగా ఉంది, ప్రజలు కష్టాలు పడుతున్నారు అని తప్ప ఈ ప్రభుత్వం చాలా బాగుంది అని చెప్పాలని నాకు కూడా అనిపిస్తుంది. కానీ అట్లా చెప్పడానికి ఏమీ లేవు అన్ఫార్చునేట్లీ. కాబట్టే అంటే మీరందరూ కూడా ఇది ఒక రంది లాగానో, నేను పడుతున్న రంది లాగానో, మీ సమయాన్ని నేను వృధా చేస్తున్నానో అనుకోవద్దండి దయచేసి. మనము కొంత ఆలోచన పరులుగా మన రాష్ట్రం ఎట్లుంది, మన సాటి ప్రజలు ఎట్లున్నారు అనే దాని మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మనకు తెలిసిన మార్గాల్లో, మనకు యాక్సెస్ ఉన్న విధానాల్లో వీళ్ళ జీవితాల్ని బెటర్గా ఎట్లా చేయొచ్చు, మనం ఒక ఆలోచన పరులుగా కానీ, లేతే మీలో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉండుండవచ్చు. మనకు తోచిన మార్గాల్లో పరిపాలన పరంగా అది రాజకీయ నాయకులు కానీ, అధికార గణం కానీ, మీడియా కానీ తమని తాము ఎట్లా కరెక్షన్ చేసుకోవాలి అనేది మనకు తెలిసిన మార్గాల్లో చెప్పడానికి కూడా మనం కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి, మేము నిన్ననే తాండూరు పోదామనుకుని బయలుదేరి మధ్యలో పోలీసులు ఆపేస్తే వికారాబాద్లోనే ఆపేసిండ్రు. తాండూరు గిరిజన బాలికల హాస్టల్లో విషాహారానికి గురయ్యి చాలామంది విద్యార్థినులు తీవ్రమైన అస్వస్థతకు గురైనరు. ఆ విషయం తెలిసి మేము బయలుదేరినాం. బయలుదేరితే పోలీసులు మధ్యలోనే ఆపి, లేదు పోవడానికి వీల్లేదు, లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది అని ఆపేసిండ్రు వాళ్ళు. కలెక్టర్ గారు కూడా అక్కడికి పోయినరు, తాండూరు హాస్టల్కి పోయినరు పోయినరు సరే, కలెక్టర్ గారు ఆయన చేయాల్సిన పనులేవో చేస్తున్నారు. ఇక్కడ అధికారులు ఏమి అనడం లేదు, పోలీసులు కూడా ఏమి అనడం లేదు. వాళ్ళు ఏం చేస్తారు, పైన రాజకీయ నాయకత్వం, పాలకుడు ఎట్లా చెప్తే అట్లా చేస్తారు. సో ప్రధానంగా ఒక చూపుడు వేలే కాదు, అన్ని వేళ్ళు అన్ని కళ్ళు రేవంత్ రెడ్డి వైపు మరల్చాల్సిన అవసరం ఉన్నది. ఒక్క తాండూరనే కాదు, భువనగిరిలో జరిగింది, జగిత్యాలలో జరిగింది. తెలంగాణలో మీరు ఆశ్చర్యపోతారు, గురుకుల పాఠశాలలలో, హాస్టళ్లలో విద్యార్థినుల కలుషిత ఆహారానికి గురైన సంఘటనలు తెలంగాణలో ప్రతిరోజు జరుగుతున్నాయి, తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన కేవలం మూడు పేర్లు మాత్రమే, ఉదాహరణకు మాత్రమే. చాలా దారుణంగా ఈ పరిస్థితి ఉన్నది. ఇది మీలో పిల్లల తల్లిదండ్రులు ఉండొచ్చు, లేతే మన పిల్లలు బాగా చదువుకోవాలి, మన పిల్లలు మంచి జీవనం పొందాలి, మంచి ఉద్యోగాలు పొందాలి అనే సహృదయులు ఉండొచ్చు. ఎంత దారుణం అండి, మనము యాజ్ తల్లిదండ్రులుగా మన ఇంట్లో పిల్లలకి రాత్రిపూట ఒక పచ్చడి చేస్తే, ఓ రోటి పచ్చడి చేస్తే, ఓ పుదీనా పచ్చడి చేస్తే తెల్లారి బాగుందా పాడైందని వాసన చూసి పిల్లలు వాళ్ళు గమనించలేరని చెప్పి అన్ని జాగ్రత్తలు తీసుకుని పెడతాం వాళ్ళకి. మరి హాస్టళ్లలో నాసిరకం ఫుడ్, పురుగుల అన్నము, నీళ్ల చారు, ఎప్పుడైనా గుడ్లు పెట్టినా మాంసం పెట్టినా కుళ్ళిపోయింది. ఎంత దారుణం ఇది. ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లా పెట్టమన్నాడా అని కూడా కొంతమంది అన్నారు నాతో. రేవంత్ రెడ్డి పెట్టమన్నాడు, పాపం ఆయన ఎందుకు అట్లా పెట్టమంటాడు, ఆయన పని అది కాదు. మేము గతంలో రేవంత్ రెడ్డి గారు జైల్లో ఉండి విడుదలయ్యి ఇంటికి పోయినప్పుడు, అప్పుడు మేము ఆయన ఒకటే పార్టీలో ఉన్నాం. వాళ్ళు ఇంటికి పోయిన పాపం మంచి భోజనం పెట్టిండు రేవంత్ రెడ్డి గారు, thank you. ఆ భోజనం ఇప్పటికీ గుర్తుంది నాకు. జొన్న రొట్టెలు, మటన్ వేడివేడిగా, కోడి కూర, దాల్చా, పచ్చిపులుసు, బగారన్నం, తెల్లన్నం, పెరుగు, షడ్రసోపేతమైన భోజనం రేవంత్ రెడ్డి నాకు పెట్టిండు. మరి అందరూ కూడా మంచి భోజనం తినాలి కదా రేవంత్ రెడ్డి గారు, హాస్టళ్లలో ఉండే పిల్లలు కూడా తినాలి కదా. ఎన్ని ఆశలతో, ఎంత భరోసా వాళ్ళు ఫీల్ అయ్యి వస్తారు గురుకులాలకి. ఇల్లు వదిలి, అమ్మ నాన్నలను వదిలి, తోడబుట్టలను వదిలి ఎక్కడో దూరంగా ఉండి చదువుకుంటూ వాళ్ళని ఇట్లా కలుషితాహారానికి గురి చేయడం ఏమన్నా పద్ధత రేవంత్ రెడ్డి గారు? నాకు పెట్టిన భోజనం లాంటిది కాకపోవచ్చు, షడ్రసోపేతంగా అందరికీ పెట్టలేము, ఏ ప్రభుత్వాలు కూడా పెట్టలేవు. వాళ్లకున్న బడ్జెట్లో నాణ్యమైన ఫుడ్ అందించవచ్చు కదా. ఇది ఎందుకు జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది అంటే మీకు తీరిక లేదు కాబట్టి. విద్యాశాఖ మీ దగ్గరే ఉంది, మీరు ఏ రోజు విద్యాశాఖ అధికారులతో మీరు రివ్యూలో కూర్చోలేదు ఇప్పటిదాకా. మీ ప్రయారిటీలు వేరే ఉన్నాయి. సరే, అది చర్విత చర్వణం అవుతుంది, చెప్పిందే మళ్ళీ చెప్పడం అవుతుంది. కానీ మీ అక్రమార్జన, మీరు ఢిల్లీకి మూటలు మోయడం తప్ప మీ ప్రయారిటీ లేవు, పదవిని కాపాడుకోవడము. సరే, కాంగ్రెస్ పార్టీ కాదంటే బీజేపీ నుంచి ఇదే ముఖ్యమంత్రిగా ఎట్లా కంటిన్యూ కావాలనేది ఆలోచనలు తప్పిస్తే రేవంత్ రెడ్డి గారు మీరే చెప్పుకున్నట్టుగా సీఎం కావడం ఒక కళ, సీఎం అయిన తర్వాత దాన్ని కాపాడుకోవడం ఒక కళ, ఈ కళలన్నీ కూడా నెరవేర్చుకోగలిగిన ఒక కళ మీది గంతే. మీకు అంతకుమించి ఒక లక్ష్యం లేదు రేవంత్ రెడ్డి గారు. ప్రజలకు సంబంధించి ఏమైనా చేయాలని లేకపోవడం వల్ల ఈ దారుణాలు జరుగుతున్నాయి. మీ శాఖలోనే, మీ పోర్ట్ఫోలియోలోనే విద్యాశాఖ ఉన్నది. సో ఈరోజు ఉదాహరణకి తాండూరుదే తీసుకుంటే నూట ఎనిమిది మంది ఇన్మేట్స్ ఉన్నారు ఆ హాస్టల్లో. ముప్పై ముప్పై ఐదు మందికి ఎఫెక్ట్ అయింది. చాలామంది అది కేవలం కడుపు నొప్పే తగ్గిపోతుంది అని స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యేలు, వాళ్ళు చెప్ వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే సోదరుడు అందరూ కూడా చెప్తున్నారు. కానీ నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ఒకవేళ సీరియస్గా లేకపోతే పరిస్థితి కలెక్టర్ గారు తాండూరు ఎందుకు పోయినరు? అక్కడ ఎనిమిది మందికి వైద్యశాలకు తరలించకుండా హాస్టల్లోనే సెలైన్లు ఎందుకు ఎక్కిస్తున్నారు? డెబ్బై ఆరు మంది దగ్గర బ్లడ్ శాంపిల్స్ ఎందుకు తీసుకున్నారు? ఈరోజు ఆ హాస్టల్ వార్డన్ని, వంట చేసే సిబ్బందిని ఎందుకు సస్పెండ్ చేసిండ్రు? ఒకవేళ తప్పు జరగకపోయి ఉంటే మీరు నోటితో చెప్పేదానికి మీరు తీసుకుంటున్న అత్యవసర పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో బీఆర్ఎస్ లాంటి రాజకీయ పార్టీలు కావచ్చు, మీడియా కావచ్చు, వీళ్ళందరి వల్ల మీ బండారం బట్టబయలు అయిందనే ఒక తప్పనిసరి అగత్య పరిస్థితుల్లో ఈరోజు మీరు చర్యలు తీసుకున్నారు కదా, అంటే తప్పు జరుగుతోంది కదా.
ఇది జరగకూడదు కదా. ఒకటా రెండా ఎన్ని ఇన్సిడెంట్స్ ప్రతిరోజు జరుగుతున్నాయి. కొంచెమైనా సిగ్గుండాలి కదా రేవంత్ రెడ్డి గారు మీకు. మీ శాఖలో జరుగుతున్నది ఇది. మీ శాఖ కాకపోయినా ముఖ్యమంత్రిగా మీరు బాధ్యత వహిస్తారు, బట్ మీ శాఖ కూడా దయచేసి, ఇంకెన్ని రోజులు ఉంటారో మీరు సీఎంగా తెలియదు కానీ దయచేసి కొంచెం కటువుగా చెప్పినా సరే ఇది విద్యార్థుల భవిష్యత్తు, వాళ్ళ జీవనము, దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం రివ్యూలు చేయండి. స్ట్రిక్ట్గా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఇక ముందు ఇవి జరగకుండా చూడండి. మీ శాఖనే ఇంకొకటి హోంశాఖ, పోలీసులు, మరి మీ పర్యవేక్షణ లోపము ప్రతి శాఖలో కూడా కనిపిస్తూ ఉన్నది. మరి ఎవరు మీ మాట వినడం లేదో లేతే మీకు తీరిక లేదో కానీ విచ్చలవిడితనానికి పట్టపగ్గాలు లేకుండా అధికార యంత్రాంగం వ్యవహరిస్తుందనడానికి ఉదాహరణ లగచర్ల రైతుకి బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్ళింది, మీడియా అంతా కోడై కూసింది, మనం చూస్తున్నాం. దానికి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారంట, అయ్యి ఆ జైలు సూపరింటెండెంట్ని సస్పెండ్ చేశారంట. అసలు ఎందుకు జరుగుతాయి ఫస్ట్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్? ఎందుకు సంవత్సరము దాటిపోయినా మీకు పట్టు రావడం లేదు? మీకు తీరిక లేకనా, లేదా మీ మాట ఎవరు వినడం లేదా? ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అయినా మీరు ముఖ్యమంత్రిగా ఉండకూడదు. మీకు తీరిక లేకపోతే పదవి ఇంకొకరికి ఇచ్చేసి మీరు వేరే పనులు చూసుకోండి, దందాలు చేసుకోండి. తీరిక లేకపోతే మీకు పట్టనట్టు ఉంటే కనుక తక్షణం రిజైన్ చేయాల్సిందే, లేదా Rahul Gandhi గారు ఈయనని బర్తరఫ్ చేయాల్సిందే, ఇంకొకరిని తెచ్చి పెట్టాల్సిందే. ఎందుకు సఫర్ అవ్వాలి జనాలు? మీ కల నెరవేరింది, ముఖ్యమంత్రి కల నెరవేరింది, ఇప్పుడు మా ఇంకేమవుతారు? మాజీ ముఖ్యమంత్రి, రెండు అక్షరాలు ఎక్కువ వచ్చి జాయిన్ అవుతాయి మీ టైటిల్లో, ఇంకా చాలు. నేను ఈ రాష్ట్రంలో ఉన్న అందరికీ విజ్ఞప్తి చేస్తాను. kodanda ram గారు, నేను పొద్దున వీడియో చూసిందా మీరు మాట్లాడింది, లగచర్ల ఆ రైతుని బేడీలతోనే తీసుకుపోయింది, మీరు ఏమంటారు kodanda ram గారు అంటే, ఇప్పుడు ఆ విషయం మాట్లాడను, నేను వేరే మాట్లాడడానికి వచ్చినా అని అంటున్నారు. మీది కరెక్ట్ కాదు kodanda ram గారు. మీరు ఒక జ్ఞానవంతుడిగా, ఒక బాధ్యత గలవాడిగా మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి సరైన సలహాలు ఇవ్వండి. పాటించలేదనుకోండి నిలదీయండి. ఇప్పుడు మీరు ఎమ్మెల్సీ పదవిలో కూడా ఉన్నారు, అదేం పదవి రేవంత్ రెడ్డి తీసేస్తే పోయేది కాదు, అది అది గవర్నర్ కోటా పదవి, మిమ్మల్ని ఆరేండ్లు ఎవరు కదపలేరు. సో కాబట్టి మీరు ఇప్పుడు గట్టిగా మాట్లాడాల్సిందే, సమాజం ఊరుకోదు. మేధావుల్ని రేవంత్ రెడ్డి గారు మీరు కొంతమందిని కొనగలరేమో కానీ అందరినీ కొనలేరు రేవంత్ రెడ్డి గారు. మొన్న మీరు ఐడెంటిఫై చేసి కొంతమంది కవులు కళాకారులను ఐడెంటిఫై చేసి కోటి రూపాయలు ఫ్యూచర్ సిటీలో మూడు వందల గజాల స్థలము ఇస్తానంటే nandini Sidha Reddy గారు రిజెక్ట్ చేశారు. నువ్వు తెలంగాణ అస్తిత్వం జరిపేస్తావు, తెలంగాణ లోగో జరిపేస్తావు, టీఎస్ నుంచి టీజీకని మారుస్తావు, Telangana thalli విగ్రహ రూపురేఖలు మారుస్తావు, తెలంగాణలో ఉన్న అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేస్తావు. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా హాస్టల్ విద్యార్థులు, ఎస్సీ ఎస్టీల పేద విద్యార్థుల వాళ్ళ జీవనాన్ని నువ్వు చిన్నాభిన్నం చేస్తావు, వాళ్ళ చదువుల్ని నువ్వు చిన్నాభిన్నం చేస్తావు, రైతులకు బేడీలు వేస్తావు, ఉద్యోగాలు అడిగిన వాళ్ళకి బేడీలు వేస్తావు, ఆశా వర్కర్లకు బేడీలు వేస్తావు. ఇట్లాంటి రేవంత్ రెడ్డి గారి పాలనలో తెలంగాణ విధ్వంసం జరుగుతుంటే నేను కోటి రూపాయలు తీసుకొని మూడు వందల గజాలు నాకు అవసరం లేదని nandini Sidha Reddy గారు గొంతెత్తారు. తెలంగాణ మొత్తం ఈరోజు ఆయన అభినందిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా ఈరోజు suddala Ashok Teja గారు చాలా శోచనీయం మీ మాటలు. Telangana thalli రూపాన్ని చూస్తే మా అమ్మ గుర్తొస్తుంది, మా అక్క గుర్తొస్తుంది అని మాట్లాడుతున్నారు అశోక్ తేజ గారు. అంతకుముందున్న Telangana thalli విగ్రహం తెలంగాణ ఉద్యమ సమయంలో ఇది నిజానికి kcr గారు పెట్టింది కూడా కాదు. Telangana thalli విగ్రహం ఈ ఉద్యమ కాలం నుంచి వస్తూ ఉన్నది. మీరు ఈరోజు రేవంత్ రెడ్డి ఇస్తున్న గుర్తింపుకో పదవులకో లేతే ఆయన మెరమెచ్చుల కోసం ఇట్లా మాట్లాడడం suddala Ashok Teja గారు మీకు కరెక్ట్ కాదు. పైగా మీరు nandini Sidha Reddy గారిని కూడా మీరు విమర్శిస్తూ ఉన్నారు. మీరు సైలెంట్గా ఉండండి, పోనీ అవి తీసుకోండి, సైలెంట్గా ఉండండి. కానీ ఎవరైతే ఒక నిరసన తెలియజేస్తున్నారో, సరైన నిరసన తెలియజేస్తున్నారో ఆయనను విమర్శిస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో ఈరోజు కూడా మేధావి వర్గం ప్రభుత్వాన్ని నిలదీస్తున్నది. ఆ పరిస్థితులు మళ్ళీ వస్తూ ఉన్నాయి. ఇంకా అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ నక్కి నక్కి ఉన్న వాళ్ళు, నంగి నంగి మాట్లాడుతున్న వాళ్ళు తేరుకోవాలా, మేలుకోవాలా. తెలంగాణ రక్షించడంలో తోడ్పడిన మొత్తం అన్ని వ్యవస్థలు విధ్వంసం అయిపోయినాయి ఈరోజు. కొంత రేవంత్ రెడ్డి చుట్టూ ఉన్న వాళ్ళకి, ఆయనకి వత్తాసు వాళ్ళకి, మీడియాకి తప్ప ఎవరికి కూడా ఈరోజు తెలంగాణ సుభిక్షంగా ఉన్నదని అనిపిస్తలేదు. రోజు రోజుకు నాశనం అవుతున్నది. ఇది మనందరి పని. చిన్నపిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ చేసిండు రేవంత్ రెడ్డి, అంతకుముందు గవర్నమెంట్ పెట్టింది. రైతుల గురించి ఇంకా చెప్పే పని లేదు, ఏమీ లేవు ఈరోజు వాళ్ళకి. రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు. రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. నిరుద్యోగులు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అందరూ రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. కొంచెం కూడా పట్టనట్టు ఏం చేసుకుంటారో చూద్దాం, కరెక్ట్గా చెప్పాలంటే ఏం పిక్కుంటారో చూద్దాం అన్న ధోరణిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది, మీ అందరి మీద కూడా ఉన్నది. ఆలోచించండి. ఇదేదో ఒక పార్టీకి మద్దతుగానో, ఏం ఎలక్షన్ టైం కాదు, అర్జెంటుగా ఇంకో పార్టీకి మీరు ఓట్లు వేయండి అని కూడా నేను చెప్పబోవడం లేదు. కానీ ఎలక్షన్ టైంలో రాజకీయాలు, మిగతా టైంలో మనం సమాజం గురించి, ప్రజల గురించి, బాగోగుల గురించి, మన గురించి, మన పిల్లల గురించి ఆలోచించాలి. కాబట్టి విఘ్నులైన మీరందరూ కూడా మీకు తెలిసిన మార్గాల్లో ఈ పాలకుని మీద ఒత్తిడి తీసుకురావాలి. ప్రజలకి కొంత ఊరట, ఉపశమనం కలిగించాలని మీ అందరినీ కోరుతూ ముగిస్తాను. జై తెలంగాణ.